హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel SaiSha dot com. ఈరోజు వీడియో వచ్చేసరికి బేబీ డ్రాప్ అయిన తర్వాత మనకి ఎన్ని రోజులకి డెలివరీ అనేది స్టార్ట్ అవుతుంది అనేది ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చాలామందిలో మొదటి ప్రెగ్నెన్సీ వాళ్ళల్లో చూసుకుంటే ముప్పై రెండు, ముప్పై నాలుగు, ముప్పై ఆరు వారాల్లో బేబీ అనేది ఎక్కువగా డ్రాపింగ్ అయితే జరుగుతుంది అండి. ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా బేబీ అనేది డ్రాప్ అవుతుంది అనమాట. కొంతమందిలో ముప్పై రెండు వారాలకి, కొంతమందిలో ముప్పై నాలుగు, కొంతమందిలో ముప్పై ఆరు వరకు డ్రాపింగ్ అయితే జరుగుతుంది. అయితే కొంతమందికి eighth month starting or eighth month ending, ninth మంత్లోనే ఈ బేబీ అనేది డ్రాపింగ్ అయితే జరుగుతుంది. కొంతమందిలో డెలివరీ పెయిన్స్ అనేది వచ్చేటప్పుడు బేబీ అనేది డ్రాప్ అవుతుంది. ఇది మనం ఎక్కువగా సెకండ్ టైం డెలివరీ లేకపోతే థర్డ్ టైం డెలివరీ వాళ్ళల్లో చూస్తామండి. ఫస్ట్ టైం డెలివరీ వాళ్ళల్లో మ్యాక్సిమం నైన్త్ మంత్ కల్లా బేబీ అనేది డ్రాపింగ్ అయితే జరుగుతుంది. సో ఈ బేబీ అనేది డ్రాప్ అయినా ఎన్ని రోజులకి మనకి డెలివరీ అవుతుందా అని చాలామందికి టెన్షన్గా అయితే ఉంటుంది. ప్రెగ్నెంట్ లేడీస్కి థర్డ్ ట్రైమిస్టర్ వచ్చిన దగ్గర నుంచి టెన్షన్, ఎగ్జైట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుందండి. బేబీ అనేది ఒక్కసారి డ్రాప్ అయితే ఈ ఎగ్జైట్మెంట్, టెన్షన్ ఇంకా కొంచెం ఎక్కువైతే అవుతుంది. ఎప్పుడు ఎప్పుడు డెలివరీ అవుతుందా అని. అది కాకుండా మనతో పాటు కన్సీవ్ అయిన వాళ్ళు మనకంటే ముందే డెలివరీ అయితే మనకి ఆ టెన్షన్ ఇంకా అంతా ఇంత కాదు, వాళ్ళు నాకంటే ముందే అయిపోయారు, నాకు ఇంకా డెలివరీ అవ్వలేదు అని. సో బేబీ అనేది డ్రాప్ అయిన తర్వాత మనకి ఎన్ని రోజులకి డెలివరీ అవుతుంది అంటే నాలుగు లేదా ఆరు వారాల లోపు మనకి డెలివరీ అనేది అవుతుందండి. ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉంటుంది అన్నమాట. అంటే బేబీ డ్రాప్ అయిన దగ్గర నుండి మీరు మంచి ఎక్సర్సైజ్ చేయటం, సర్విక్స్ అనేది ఓపెన్ అయ్యే ఎక్సర్సైజెస్ అండి. సో సర్విక్స్ అనేది పలచబడిన దాన్ని బట్టి మనకి డెలివరీ అనేది అవుతుంది. మీరు ఇంటి పనులు, వంట పనులు, కుకింగ్, ఎక్సర్సైజెస్ చేస్తూ ఉంటే మీకు నాలుగు వారాల లోపే డెలివరీ అనేది అవుతుందండి. ఇంటి పనులు, ఎక్సర్సైజ్, వాకింగ్ ఇటువంటి చెయ్యని వాళ్ళల్లో సర్విక్స్ అనేది త్వరగా పలచబడి ఓపెన్ అనేది అవ్వదండి. దీనివల్ల వాళ్ళకు పెయిన్స్ అనేది చాలా లేట్గా వచ్చి కొంచెం లేట్గా డెలివరీ అనేది అవుతుంది. మనం ఒక్కసారి బేబీ అనేది డ్రాప్ అయిన తర్వాత మంచి ఎక్సర్సైజెస్, ఇంటి పనులు, వంట పనులు చేయటం ద్వారా ఫాస్ట్గా డెలివరీ అనేది అవుతుందండి. నాకు థర్టీ ఫైవ్ వీక్స్ అప్పుడు డ్రాప్ అయితే అయింది. నైన్త్ మంత్ కంప్లీట్ అయిన టెన్త్ మంత్ వచ్చిన వన్ వీక్కి నాకు డెలివరీ అయితే అయింది. అంటే ఫార్టీ వీక్స్ తర్వాత నాకు డెలివరీ అయితే అయిందండి. సో ఎవరికి ఎప్పుడు ఎలా డెలివరీ అవుతుంది అని ఎవరం చెప్పలేమండి. మన ఫ్రెండ్స్ నాకన్నా ఒక వన్ మంత్ తక్కువ ఉన్న తను నాకంటే టూ డేస్ ముందే డెలివరీ అయింది. చూడండి, అంటే తను నైన్త్ మంత్ వచ్చిన రోజే డెలివరీ అయింది. నేను నైన్త్ మంత్ కంప్లీట్ అయ్యి టెన్త్ వచ్చిన వన్ వీక్ తర్వాత డెలివరీ అయ్యాము. సో మనం చెప్పలేము ఏ ఏ టైంలో ఎలా డెలివరీ అయితే అవుతుంది అని. బేబీ డ్రాప్ అయిన తర్వాత అయితే నాలుగు నుంచి ఆరు వారాలు ఆరు వారాల లోపు ఖచ్చితంగా డెలివరీ డెలివరీ అయితే అవుతుంది. ఇది ఏంటి అంటే ఫస్ట్ ఫస్ట్ టైం ప్రెగ్నెన్సీలో ఉన్న వాళ్ళకి. సెకండ్ టైం ప్రెగ్నెన్సీలో ఉన్న వాళ్ళకి ఏంటి అంటే మనకి నొప్పులు అనేది వచ్చినప్పుడే బేబీ అనేది కొంతమందిలో డ్రాప్ అయిపోయి అప్పటికప్పుడు నార్మల్ డెలివరీస్ అయితే అయితే అంటే ఫస్ట్ నార్మల్ డెలివరీ ఉన్న వాళ్ళు సెకండ్ టైం ప్రెగ్నెంట్ అయిన వాళ్ళలో బేబీ అనేది కొంచెం లేట్గా అయితే కిందకి డ్రాప్ అవుతుంది. సో ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకున్నాం కదా బేబీ అనేది డ్రాప్ అయినా ఎన్ని రోజులకి మనకి డెలివరీ ప్రాసెస్ అనేది జరుగుతుంది అని. నా వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.